కాకినాడ జిల్లా యు కొత్తపల్లి మండలం కొమరగిరి గ్రామంలోని ముప్పై మంది పేద రైతులకు చెందిన survey number one twenty one, one twenty టూలోని ఇరవై ఎకరాల భూమిపై ఎండోమెంట్ బోర్డు బోర్డు పెట్టేందుకు eighteen ten two thousand twenty ఫైవ్న సుమారు మూడు వందల మంది పోలీసులతో రైతుల పొలాల వద్ద భారీ బందోబస్తు ఏర్పాటైంది. రైతులు తమ భూములు కోల్పోతున్నందుకు ఆందోళన వ్యక్తం చేశారు. ఈ విషయంపై సిపిఐ నేతలు సాకా రామకృష్ణ రైతుల ఇళ్లకు వెళ్లి వారి పరిస్థితి తెలుసుకుని భూముల విషయంలో పార్టీ తారపముంది అని భరోసా ఇచ్చారు. రామకృష్ణ మీడియాతో మాట్లాడుతూ, ఈ భూములు దేవాదాయ శాఖకి చెందవచ్చని, ఇంతవరకు ఎవరూ స్వాధీనం చేసుకోలేదని, ప్రస్తుతం రైతులకు అన్యాయం జరుగుతుందని చెప్పారు. జిల్లా కలెక్టర్ ఇల్లీగల్ ప్రొసీడింగ్ చేసిన కారణంగా రైతులు మానసిక ఒత్తిడికి లోనై తాజాగా బైండోవర్ నోటీసుల కారణంగా ఒక రైతు గుండెపోటుతో మృతి చెందారని విన్నవించారు. సిపిఐ నేతలు ఈ పరిస్థితిని సీరియస్గా తీసుకుని రైతులకు మద్దతుగా ఉద్యమం చేపడతామని హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో ఇతర నాయకులు కూడా పాల్గొన్నారు.
ఎండోమెంట్ కేసు కూడా మీ పని చేస్తున్నా కూడా చాలా ఆలోచించి చట్టాన్ని గౌరవించి ఇవాళ రైతులు ఆ మీ పని మీరు చేసుకొని ఇచ్చారే తప్ప కనీసం వచ్చి అడ్డుకున్న సందర్భం చేయలేదు. కాబట్టి వీళ్ళకి న్యాయం చేయకపోతే సిపిఐ పార్టీ తరఫున భారీ స్థాయిలో ఉద్యమం చేపడతామని ఈ సందర్భంగా తెలియజేస్తాము.
మూర్ఖత్వంగా వచ్చి పడిపోయారండి.
బ్రిటిష్ గవర్నమెంట్ నుంచి కూడా ఈ రైతులు ఆ స్థలంలో ఉండడం జరిగింది. పంతొమ్మిది వందల నలభై తొమ్మిదిలో ఫస్ట్ రిజిస్ట్రేషన్ అయింది. ఇది డాక్యుమెంట్స్ అన్నీ చూసుకునే ఈ రైతాంగం కొనుక్కోవడం జరిగింది. ఇది ఇంత జరుగుతున్నా కూడా ఎండోమెంట్ వాళ్ళ పొజిషన్ కానీ దీని మీద ఎటువంటి కేసులు నడిచిన సందర్భం లేదు. ఈ మధ్యకాలం నుంచి రెండు వేల ఆరు నుంచి ఎండోమెంట్ కేసు ఇది దేవస్థానం భూమి అని వాళ్ళు ఏదో కేసు వేయడం జరిగింది తప్ప పంతొమ్మిది వందల నలభై తొమ్మిది నుంచి కూడా రిజిస్ట్రేషన్ అయిన దగ్గర నుంచి కూడా ఈ రైతులే పండించుకుంటున్నారు. కానీ ఇవాళ శనివారం చేసిన కార్యక్రమం మాత్రం కలెక్టర్ గారు ఇల్లీగల్ గానే భూమిలో ప్రవేశించి అక్కడ బోర్డులు పెట్టి ఎండోమెంట్ భూములు బోర్డులు పెట్టి ఈ రైతుల్ని భయభ్రాంతం చేశారు. ఇవాళ రైతుల్ని ముట్టడించి ఇక్కడ భయభ్రాంతికి గురి చేయడంతో ఇలా రైతులు మంచాన పడిపోయి ఇవాళ అనారోగ్యం పాడు పాడు చేసుకుంటా ఉన్నారు. మేము ఒకటే అడుగుతున్నాం కలెక్టర్ గారు, మీకు ఏదైనా అథారిటీ ఉంటే, ఏదైనా ఆదేశాలు ఉంటే నోటీసులు జారీ చేసి లీగల్గా రావాలి తప్ప మీరు ఒక దొంగల్లా వచ్చేసేసి ఆ వీళ్ళ భయభ్రాంతులు చేసి వీళ్ళ భూమిని ఎండోమెంట్కి హ్యాండ్ ఓవర్ చేస్తున్న బోర్డులు పెట్టడం అనేది మంచి పద్ధతి కాదు. ఇవాళ రైతాంగం మంచాన పడిపోయి అనారోగ్య
బాపట్ల జిల్లా చీరాల నియోజకవర్గ